ఆటో కుర్ర ఆటో వాళ్ళకి, స్కూల్ పిల్లలకి, ఈ నలభై ఐదు సంవత్సరాలకి అన్ని వేసేవాడు మహానుభావుడు జగను.
ఆ, ఆ. ఎవరు? జగన్ ఉన్నప్పుడు వేసేవాడు.
జగన్ ఉన్నప్పుడు వేసేవాడు.
ఆ, ఏం వేయలేదు, సగమే ఆ, ఆ, ఆ,
ఈ ప్రభుత్వం ఏం వేసాడు? అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, పింఛను లేవు. దగ్గర భూమి వాడికి రెండు బిల్డింగ్ ఉన్నవాడికి ఇస్తున్నారు పింఛని.
ఆ, ఆ, ఆ.
పెంచినందుకు ఇస్తున్నాడు. ఈ కూలీడు పింఛను లేదు.
ఇప్పుడు లేనాడు పింఛను ఇవ్వట్లేదు.
ఏది అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఉంటావో చత్తావు మాకు తెలదు.
ఆ, చెత్త తెలీదు.
అంతే ధర్మం.
ఆ, అంతే.
అది ఆడేందే ఆడి చుట్టూ అవుతే మొత్తం అందరికి ఇస్తున్నాడు పింఛని జగను.
పింఛను ఇస్తాను. ఆ, ఈ అరవై సంవత్సరాలు పెట్టి.
వీడు అరవై సంవత్సరాలు పెట్టాడు. వీడు అరవై సంవత్సరాలు మనం బతుకుతాం నమ్మకుందా?
ఆ, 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 ఉప్పు నూనె అన్ని పెంచేశారా?
నూనె మామూలు పెంచాడు, అన్నీ బాగానే పెంచాడు, రేట్లు పెంచాడు, మొత్తం అన్నీ పెంచాడు కదా. ఏమి తగ్గించాడు?
ఆ, ఆ, తగ్గిస్తా అంటున్నారు కదా.
ఏం లేదు. అమ్మవాడు అది ఇది అన్నారు, ఏం లేదు.
ఏమి లేవు. ఆ, ఏం జరగలేదు.
ఏం జరగలేదు కదా, జరగలేదు.
ఆ,
ఇసుక ఇసుక అన్నా కాబట్టి చెప్తుంది బాబాయ్, ఇసుక దొంగలు ఛాన్స్ అవుతాడు.
ఆ, చెప్పు. ఆ, దొంగ జగన్ ప్రభుత్వం.
దొంగలకి దొంగల కంటే అమ్ముకునే వాళ్ళు టాకేసి అమ్ముకునే వాళ్ళు ఛాన్స్ అవుతాడు.
ఆ,
ఎక్కడికైనా పొలం టాకేసిన వారు టాకేసిన ఇలా ముసాబులోనే ముప్పై వేలు ముప్పై ఐదు వేలకి అమ్ముకునే వాళ్ళు లారీలు.
ఆ,
అవి ఎక్కడ మాట్లాడితే జగన్ ప్రభుత్వం ఇసుకలేదు, జగన్ ప్రభుత్వం ఇసుకలేదు అనేవారు.
అనేవారు.
దొంగ నాటకాలు. ఒక లారీ తెల్లవారులైతే పదివేలు మిగిలింది కాదు.
ఆ, ఉచిత
ఏమి వచ్చింది? ఎక్కడ ఇస్తలేదండి ఉచిత ఇసుక. ఉచిత సమయం అందరం మేము అందరూ లేబర్స్ అండి.
లేబర్.
ఎందుకు కూర్చుంటాం ఇలా ఖాళీగానే ఇక్కడ?
ఆ, పనులు పనులు లేక ఖాళీగా ఉన్నారు, ఇసుక దొరకట్లేదు.
పోయి పనులు చేసుకోమండి. అందరూ పనులు లేక ఖాళీగా ఉన్నామండి ఇసుక లేక.
ఆ, ఆ,
ఇసుక అంటే ఇంకో లారీ డ్రైవర్ అండి మనోడు.
ఆ, ఆ.
వెళ్ళి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది, అక్కడ లారీ వచ్చారండి మనోడు. అక్కడ వెళ్ళి ఇసుక లేదు, ఏమి లేదండి అక్కడ.
అక్కడ లారీ ఇసుక ఏం లేదు. అలాగే నిత్యావసర వస్తువులు జగను పెంచేశాడు, మేము అలా కాదు రేట్లన్నీ తగ్గించేస్తాము, పప్పు కానీ ఉప్పు కానీ అన్ని తగ్గించేస్తా అన్నారు. తగ్గాయండి రేట్లు? ఏమైనా తగ్గాయా?
ఎక్కడ తగ్గాయండి? ఎక్కడ తగ్గాయండి?
ఆ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లు తగ్గిస్తా అన్నారు.
అసలు ఏం ఏం తగ్గలేదు సార్, ఏం తగ్గలేదు.
ఆ, ఏం పెరిగేశారు?
జగన్ జగన్ ఉన్నప్పుడు బాగుండేదండి మాకు.
జగన్ ఉన్నప్పుడే రేట్లు బాగుండేవి.
జగన్ ఉన్నప్పుడు అన్నీ బాగుండేదండి.
ఆ,
రేట్లు తగ్గించినా దాని తగ్గ ఫలితం ఉండేదండి.
ఫలితం ఉండేది. ఇప్పుడు ఏం పెరిగేశారు రేట్లు? ఏం పెరిగేశారు?
కందిపప్పు రేట్ ఎంత అండి ఇప్పుడు?
ఆ, ఆ, ఇంకేం పెరిగాయి?
కందిపప్పు నూనె ప్యాకెట్ ఒక మధ్యతరగతి బతకాలంటే ఎలా బతుకుతారు సార్?
ఆ,
ఒక మధ్యతరగతి తినాలంటే మేము కష్టపడే వాళ్ళు, మేము జాబ్ పర్స గట్టా కాదు.
ఆ,
ఐదు వందలు కూలి వస్తుంది, దాంట్లో మూడు వందలు కిరాణా సామాన్లకు పోతుంది.
ఆ.
ఎక్కడ ఎక్కడ బతకగలం సార్ మేము అందరం?
అంటే మీ మీరు సంపాదించిన సంపద అంతా కిరాణా సామాన్లకే పోతుంది, రేట్లు పెరగడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు.
కిరాణాకే పోతున్నాం సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఆ, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ప్రధానమైన కారణం, సూపర్ సిక్స్ ఇస్తాం మేము, ఆ, జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాం, జగన్ ఒకటికే ఇచ్చారు, మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం, పద్దెనిమిది నెలలు నిండిన ప్రతి మహిళలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు. ఏ- ఏమైనా వస్తున్నాయా లేకపోతే?
నాకు ముగ్గురు పిల్లలండి.
ఆ,
జగన్ ప్రభుత్వం ముగ్గురు పిల్లలకు నాకు అమ్మఒడి దొరికిందండి.
ఆ, ఆ, ఆ.
ఈ టైంలో మేము ఎలా ఉండమో తెలుసండి. పిల్లల బట్టలు కొని ముగ్గురికి వచ్చిందండి.
ముగ్గురికి వచ్చిందా? ఒకరికి వచ్చిందా? ఆ, ముగ్గురికి వచ్చింది. ఒకరికే కదా ఇచ్చారు జగన్ ప్రభుత్వం.
ముగ్గురికి వచ్చి ముగ్గురికి ఒకరు ఒకరికండి.
ఆ,
ఒక సంవత్సరం ఒకరు, ఒక సంవత్సరం ఒకరు, ఒక సంవత్సరం అలాగా అలా ముగ్గురికి వచ్చింది సార్.
అలాగా. ఆ,
ఈ టైంలో మాకు అమ్మఒడి పడేదండి. ఇప్పుడు అమ్మఒడి లేదు, ఏమీ లేదండి.
ఆ, అమ్మఒడి లేదు. ఆ, ఇబ్బందులు పడుతున్నారు.
ఇబ్బంది పడుతున్నాం కదండి మరి.
ఆ, ఆ డబ్బులు ఉంటే ఏ దేనికో దానికో ఉపయోగపడేవారు.
ఆ డబ్బులు అంటే దేనికైనా ఉపయోగపడేది మాకు.
స్కూల్ ఫీ స్కూల్ ఫీజులకి, బుక్స్ అన్నిటికి.
స్కూలు అన్నింటిలో ఉపయోగపడేదండి.
ఆ, పండగ చేసుకునేవారు.
ఒక పండగ చేసుకునే వాళ్ళండి. పండగకి ఏం లేదు, అప్పులు అప్పులు చేసుకున్నాం, పండగ చేసుకున్నామండి.
ఇప్పుడు అప్పులు చేసుకోవడం వస్తుంది.
ఆ! ఇంకా ఎలా ఉన్నాయి సార్? ఆహ్, ఇక్కడ పరిస్థితులు మీ నియోజకవర్గంలో, పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఉన్నారు. నాలుగు శాఖల మంత్రిగా పనిచేస్తున్నారు. మీ సమస్యలు కుళాయిల్స్ కానీ, వాటర్స్ కానీ అన్ని సప్లైస్ అన్ని బాగానే ఉన్నాయా?
వాటర్ వస్తే సార్ ఫస్ట్ మూడు మూడు బకెట్ల దాకా మురికి నీరు వస్తుందండి.
ఆ!
ఆ తర్వాత మంచి వాటర్ వస్తుందండి.
ఆ తర్వాత మంచి వాటర్ ఆ!
మంచి వాటర్ వస్తుందండి.
వస్తుంది.
వాటర్ కొద్దిగా ట్రబుల్గా ఉందండి.
వాటర్ డబ్బులు
వాటర్ ట్రబుల్ అండి. డ్రైనేజ్ కూడా చూడండి సార్, డ్రైనేజ్ చూడండి సార్, డ్రైనేజ్ క్లీనింగ్ లేదండి.
ఆ! డ్రైనేజ్ క్లీన్ చేయట్లేదు. క్లీనింగ్ లేదు.
క్లీనింగ్ లేదండి.
ఆ! పిఠాపురం నియోజకవర్గంలో సిటీలో ఉన్నారు కానీ మీకు క్లీన్ చేయట్లేదు.
డెవలప్ ఇంకా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అవ్వలేదండి.
డ్రైనేజీలు డెవలప్మెంట్ అవ్వట్లేదు. మీకు వాటర్ దొరకట్లేదు.
వాటర్ కూడా సరిగ్గా వస్తలేదండి.
ఆహ్, డ్రైనేజీలు కూడా ఉండట్లేదా?
వస్తాం డ్రైనేజ్ కూడా వెళ్తే క్లీన్ అవుతలేదండి.
డ్రైనేజీలు కూడా క్లీన్ చే ఆ!
లేదంటే వెనకాల చూడండి గురకాల ఉంటుందండి.
ఆ!
అది ఎలాగుందంటే మా చిన్న చిన్నతనంలో బ్ర బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఆ!
మంచి వాటర్ లేదు. ఇప్పుడు అంతా ఈ మురికి వాటర్ అంతా దాంట్లోకి వెళ్ళిపోయి కలుషితం అయిపోయి దోమలతో సత్తున్నామండి పిల్లలతో.
ఆ! అలాగే ఆహ్, విద్యుత్ ఛార్జీలు, కరెంట్లో ఛార్జెస్ మేము పెంచం, వస్తేనే తగ్గించేస్తాం రేట్లు, మీ ఆహ్, మీ అందరికీ భారం పెంచమన్నారు. పెరిగాయా తగ్గాయండి?
పెరిగాయి కదండి, ఎక్కడ తగ్గాయండి?
ఏం పెరిగాయండి?
యూనిట్ ఎంతండి?
ఆ! కరెంట్ ఛార్జీలు పెరిగాయి.
పెరిగాయి కదండి.
ఆ! కరెంట్ ఎక్కువ వచ్చేస్తుంది అన్నారు కానీ అధికారం కోసం చెప్పారంటారా?
అంతే అండి.
ఆ!
ఎవరికి ఎవరు మన ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అలా చెప్పుకుంటూ పోతుంటారు కదండి.
ఆ! గత ప్రభుత్వంలో బాగుందా? ఈ ప్రభుత్వం బాగుందండి?
ఇంక ఇది ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వలేదండి.
ఆ!
గత ప్రభుత్వం మా మాకు చెప్పుకోవాలంటే గత ప్రభుత్వం బాగుందండి.
గత ప్రభుత్వమే బాగానే చేసింది.
గత ప్రభుత్వం బాగా చేశారండి.
ఆ! ఈ ఆ!
ఇది ఇంకా సంవత్సరం ఇది ఇంకా అవ్వలేదు, ఆరు నెలలు ఏడు నెలలు అవుతుందండి. ఇది అవ్వాలి చూడాలి కదండి. మరి చూడాలి, అప్పుడు చెప్పాలండి.
చూ చూడాలి. చెప్పాలి. ప్రస్తుతానికైతే ఏమి రావట్లేదు.
ఏం ప్రస్తుతానికి అయితే ఏం మాకు అనుకూలంగా లేదండి.
ఆ! అనుకూలంగా ఉండట్లేదు.
మధ్య తరగతులు బతకాలంటే కొద్దిగా కష్టంగా ఉందండి.
ఆ! కష్టంగా ఉంది. మీకు పనులు ఉండట్లేదు ఇసుక లేక.
అదే అండి, మాకు పనులు ఉంటాయి, ఇసుక లేక పనులు ఉండలేదు.
ఆ! భవన కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు అయితే.
అదండి.
ఆ! Okay sir. చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు తగ్గిస్తాం, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాం అన్నారు, తగ్గియండి.
ఏం తగ్గలేదండి.
ఏమంటారు? ఎందుకు తగ్గలేదు అంటారు? పెరిగాయి తగ్గాయండి?
తగ్గ పెరిగాయండి.
ఏమేమి పెరిగాయి?
కరెంట్ పెరిగింది. తర్వాత నెక్స్ట్కి వచ్చి నూనెలనే ఇవనే ఇవనే ఇస్తా ప్రతిదీ కూడా పెరిగింది.
నూనె పప్పు అన్ని పనిచేశారా? మరి జగన్ పనిచేశాడు, మేము తగ్గించేద్దాం, జగన్ అరాచకం సృష్టించారని అప్పుడు జగన్ మీద వ్యతిరేకత అన్నారు కదా.
ఇంకా అలాగే నలుగురు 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 నాలుగు పుకార్లుగా అంటారు అంతే. ఇంకా
యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం, నిరుద్యోగ భృతి మూడు వేలు చొప్పున ఇచ్చేస్తాం ప్రతి ఒక్కరికి అన్నారు. ఎందుకు ఇంకేం లేదు.
ఏ ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎవరికి ఇచ్చారు చెప్పండి? ఏ ఉద్యోగం వచ్చింది?
ఏ ఉద్యోగం వచ్చింది?
మరి అలాగంటే వాలంటీర్ ఎంతోమంది బతికేవారు, వాళ్ళందరూ ఏమైపోయారు ఇవాళ రోజు నాడు?
వాలంటీర్లకు పదివేలు ఇస్తాను, ఐదు వేలు కాదు పదివేలు ఇస్తానని అన్నారు కదా. చెప్పు చెప్పు.
ఎవరికి ఇచ్చారు చెప్పండి? ఇందులో ఏమేం జరిగింది? అంతా ఈవీఎం తేడా అంతే.
ఈవీఎంలు తేడా. ఇంకా మరి జగన్ ఎన్ని పది
ప్రతి ఒక్కరు కూడా జగన్ గారికి వేసిన వాళ్ళే.
అందరు జగన్ గారికి వేసిన వాళ్ళే.
అదే తేడా.
తర్వాత నీకు పదిహేను వేలు, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది వేలు ఇస్తానని అన్నారు.
అవునవును, దానికి సమాధానం ఏది ఎవరు చెప్తారు?
ఏమన్నారు సార్? ఎలా ఎలక్షన్లో మీకు ఏం చెప్పారు సార్?
ఇవే చెప్పారు ఇలాగనే, మీకు పదిహేను వేలు ఇస్తాము యువతలకు వచ్చి ఇంటింటికి ఎవరో యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకమ్మా ఇలాగా పద్దెనిమిది వేలు వేస్తాము ఇలా ఇలా సంగతి అని చెప్పేసి అందరికీ చెప్పారు కదా.
ఏమని? అందరికీ ఇస్తా అన్నారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని క్యాంపెయిన్ చేశారు కానీ ఇవ్వట్లేదు అంటారు.
అవును, పదిహేను వేలు అన్నాను, ఎవరికి ఇవ్వలేదు, ఏమీ లేదు.
ఫ్రీ గ్యాస్ బండ్ ఇస్తా అన్నారు, వస్తున్నాయండి?
ఫ్రీ క్యాష్ బండి కూడా రావట్లేదు.
అబ్బబ్బే, ఫ్రీ గ్యాస్ బండ నేను తీసుకుని అప్పుడే దగ్గర దగ్గరగా మూడు నెలలు అవుతుంది.
ఆ,
ఇప్పుడు మళ్ళీ తర్వాత దానికి దాని డబ్బులు పడలేదు, ఏమీ పడలేదు.
ఆ, డబ్బులు పడలేదు.
ఏమని అడిగితే అక్కడికి వెళ్ళి హెచ్పి గ్యాస్ కాడికి వెళ్ళి అడిగి కనుక్కోరా, జిరాక్స్లు తీసుకుని రా, అవి పెట్టుకుని రా, ఇవి పెట్టుకుని రా అంటున్నారు.
అక్కడికి వెళ్ళి రా అంటున్నారు. ఈ లోపల వెళ్తున్నారు కానీ మీ పనులు పాడైపోతున్నారు.
అంతే, దానిలో అవ్వలేదు. అకౌంట్లో పడతాయి అన్నారు, ఏం పడలేదు.
ఏం పడలేదు. ఈ కూటమి ప్రభుత్వం అనవసరం అంటారా?
శుద్ధ బొక్క.
ఆ, ఇంకా మారలేదు.
మారలేదు మారలేదు.
ఆ,
ఇదిగో ఒక పిల్లలకి డబ్బులు ఇస్తానన్నారు, వేయలేదు.
ఆ,
ఇప్పుడు ఇంకా ఏడు నెలలు బట్టి వేస్తలేదు.
రెండు నెలలు పెట్టి తప్పలేదు. ఆ,
మరి గలాడేటప్పుడు మరి ఇప్పుడు పెన్షన్ వచ్చింది, పెన్షన్ అయ్యే వస్తున్నాయి, అవి కూడా పూర్ పూర్తిగా ఇస్తలేదు.
ఆ, ఇవ్వట్లేదు.
లేదు, పెన్షన్ కూడా ఇస్తలేదు.
ఆ,
పెన్షన్ కూడా తగ్గిపోతుంది, తగ్గించేస్తున్నాడు తగ్గించేస్తున్నాడు.
తగ్గించారు. మీకే అప్పుడు సూపర్ సిక్స్ ఇస్తా అన్నారు. ఆ, కూటమి ప్రభుత్వం వస్తాయి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నారు, రైతు భరోసా ఇరవై వేలు ఇస్తా అన్నారు. ఇటువంటి పథకాలు ఏమైనా వస్తున్నాయండి?
ఏమీ లేదు సార్, ఏమి రాలేదు.
ఆ, ఎందుకు రాలేదు అనుకుంటున్నారు?
ఎందుకు రాలేదంటే మరి చంద్రబాబు నాయుడు మాట్లాడాలండి, ఏమి దానికి ఏమీ లేదు, ఏమీ లేదు.
ఆ, ఇంకేం లేదంటారు. ఆ, మందు రేటు తగ్గిస్తా అన్నారు, మేము వస్తే మందు రేటు.
మందు రేటు కూడా మామూలుగా ఉంది, మామూలుగానే ఉంది, ఏమి తగ్గలేదు, ఏమి తగ్గలేదు.
ఆ, మందు రేటు కూడా తగ్గలేదు, ఏం తగ్గలేదు. ఆ, అలాగే
ఇప్పటి నుంచి అండి మూడు నాలుగు నెలలు పెట్టి మూడు నెలలు పెట్టి ఇది డబ్బులు ఇది మందు మందు వస్తుంది అన్నారు, మరి మందు వస్తుందండి?
ఆ, మందు రావట్లేదా?
రాలేదు కదా, రాలేదు.
అదే ముందా?
అదే మందు మారలేదు,
అదే ముందు మందు మారలేదా? మరి మారుస్తానన్నారు కదా.
మారుతున్నారు, ఏం మారలేదు.
ఆ, మార్చలేదు. అయితే ఆ, భవన కార్మికులకి ఉచిత ఇసుక ఇస్తాను, ఇసుకుంటే ప్రజలు ఇల్లులు కట్టుకోగలుగుతారు, జగన్ అమౌంట్ తీసుకొని కట్టి- ఎలా ఉందంట టోటల్గా కూటమి ప్రభుత్వం చేసే పనులు ఎలా ఉన్నాయంటారు?
ఏమో మనకేం బాగోలేదండి, ఏం తెలియదు అసలు.
ఆ, ఏ- కూటమి ప్రభుత్వం బాగాలేదా?
లేదు లేదు.
ఆ, ఏమేమి రావట్లేదండి మీకు ఈ పథకాలు కానీ ఇవి కానీ?
ఏమో సార్, కొంచెం పెరాలసిస్ కాలేజ్ లాగేసింది, దాన్ని బట్టి ఇంకా ఏం పెన్షన్ అది అది కూడా పెన్షన్ రాస్తున్నారండి, అవి కూడా రాలేదు రాయలేదు.
ఆ, ఆ, రాయలేదు. మీరు మీ కాలేజీ లాగిందా?
ఇదే కాలేజీ లాగేసిందండి, ఇది కొన్నాళ్ళు.
ఆ,
ఇదిగో ఇది కూడా అన్నం అన్నం కూడా తినలేను, ఇది అది అన్నం చూడండి తినలేను, కాలేజీ లాగేసిందండి.
తినలేదు. కాలేజీ లాగేసింది కానీ ఆ, మీకు పెన్షన్ అది రా రావట్లేదు రావట్లేదా?
పెన్షన్ కూడా రాలేదండి. కిర్లంపూడి అంటే మాది మాది కిర్లంపూడి నుంచి జగ జగపతినప్పుడు ఎస్తమాపురం మా సొంత ఊరు.
ఆ, కిలంపూడి. ఆ, సొంతూరు.
ఎస్తమాపురం నుంచి ఇప్పుడు నాలుగు నెలలు మూడు నెలలు వస్తుందండి, ఐదు వేలు వస్తలేదు, ఐదు వేలు రాయలేదు.
ఆ, ఆ,
ఆడు ఎవరో రాస్తా అన్నారో రాయలేదు.
రాయలేదు.
ఇప్పుడు ఎవరికి మూడు నెలలు పెట్టి పెన్షన్ పెన్షన్ కూడా రాలేదు రాలేదు.
పెన్షన్ కూడా ఆ,
ఇప్పుడు దానికి ఏం మాట్లాడతామండి, చీ లాగేసింది, కాలేజ్ అయింది, ఇప్పుడు అడుక్కుంటున్నాను, అడుక్కు తింటున్నాను, ఎవరు పట్టించుకోలేదండి.
చేయలేదు. ఆ, ఎవరు పట్టించుకోవట్లేదా? ఆ, ఇక్కడ వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో, పిఠాపురంలో సిటీలో మీరు అడుక్కుంటున్నారు.
అయ్యా అడుక్కుంటున్నారు అదండి, ఏం తెలియకండి ఇంకా
ఆ, ఏం చేయాలో తెలియక. ఆ, కుటుంబాన్ని పోషించడానికి ఆ, అడుక్కోవడం వస్తుంది.
ఆడుకుని వస్తుందండి.
ఆ, అదే పింఛను వస్తే పింఛను ద్వారా బతుకుతారంటారు.
అయ్యా పెన్షన్ తిని బతుకుతారండి, బతుకుతాం మరి ఏదో చేస్తాం.
ఆ.